Dhanshika గారు నమస్తే అండి.
చెప్పండి. నమస్తే అండి.
Welcome to Aadhan channel.
ఏంటి సార్, మార్చారా మీ పని? డైరెక్టర్ అయిపోయిందా లేదంటే ఏంటి?
ఎందుకో ఫస్ట్ మీ ఛానల్కి వచ్చాక అనిపించింది నాకు, మీ స్టడీస్ మొత్తం చెన్నైలో జరిగాయి కదా, చెన్నై.
ఓకే. చెన్నైలో జరిగింది.
మీ స్కూల్ డేస్లో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరండి?
ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క ఫ్రెండ్స్ సార్.
ఓకే,
ఎందుకంటే ప్రతి ఇయరు, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ కొత్త స్కూలు చేంజ్ అవుతూనే ఉంటాను.
చేంజ్ అవుతూ ఉంటారు,
నా నానమ్మ head master, government teacher head master.
ట్రాన్స్ఫర్స్ అయి ఉంటాయి కదా. okay
So transfer అవుతూనే ఉన్నాం. సో నేను బాగా మాట్లాడి ఎండ్ ఇయర్ దాకా వచ్చినప్పుడు చేంజ్, మళ్ళీ ఇంకా సో నో ఫ్రెండ్స్.
ఓకే, అయినా కొందరు ఉంటారు కదా, ఒక్కో స్కూల్లో ఒక్కో స్కూల్లో ఉంటారు.
లేదు సార్, అదే 11th standard ఆపేసాను.
okay ఓకే, ఆపేశారు. దానికి ముందు
టచ్ లేవు, నిజంగా చెప్తున్నాను.
ఇప్పుడు టచ్లో ఉన్నారు అట్లా నేను అప్పట్లో మీకు గుర్తున్నారు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు. యా,
అదే అడిగాను. ప్లస్ ఓకే
ఒకసారి ఏమైందంటే నాకు అబద్ధం చెప్పడం రాదు సార్. నేను చెప్తే ఖచ్చితంగా నన్ను క్యాచ్ చేస్తారు.
క్యాచ్ చేస్తారు,
ఒకసారి ఏమైందంటే అందరూ దివాళీ వస్తుంది, మా ఇంట్లో క్రాకర్స్ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఒక ప్రైడ్గా చెప్తున్నారు. నేను కూడా చెప్పాను, నా దగ్గర రాకెట్ ఉంది, నా దగ్గర. తన వాళ్ళ అందరికీ డౌట్ వచ్చింది. ఓకే మేము ముగ్గురు మీ ఇంటికి వస్తున్నాము ఈవినింగ్, ఓకే వచ్చేయండి. నేను స్కూల్ ఫినిష్ అయిన తర్వాత వచ్చినప్పుడు చాలా టైర్డు, నిద్రపోయాను. సడన్గా చూస్తే ఒక 7-8 o'clock వచ్చి గేట్ ముందుకు నా చెల్లి, వచ్చేయండి అక్క, ఏమైంది, ఏమి లోపల నిద్రపోతుంది అని. లేదు లేదు, మనకి ఒకటి తెలియాలి, ఏంటి తను దివాళి అంత సీరియస్గా వచ్చి అడుగుతున్నారు, the crime, ఏదో నేను క్రైమ్ చేసినట్టు. ఆ ముగ్గురు వచ్చి అడిగితే నా చెల్లి ఏం లేదు ఇంట్లో, అవి అన్నీ ఏమీ తీయలేదే షాప్ నుంచి అని. నేను బయట వాయిస్ వినిపించింది, నేను లేచి వచ్చాను. ఏంటి అలా వచ్చి అలా ముగ్గురు ఉండి నన్ను అడిగారు, ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు అసలు అంత సీరియస్గా, 6-7 స్టాండర్డ్స్ అంతే.
అబద్ధం చెప్పారు.
ఆ ముగ్గురు నన్ను అడుగుతున్నారు, మీకు అసహ్యంగా లేవా అవి అని. నాకు అసలు ఎంబారస్మెంట్ అయింది, ఏంట్రా అది ఇలా అడిగారు అని. వెళ్ళి ఏడేసాను. ఈ మధ్యలో ఒక ఎనిమి ఎవరంటే నా చెల్లి. వచ్చిన వెంటనే లేదు అని చెప్పారు తను.
లేసి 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 నా అమ్మ ఎందుకు తన ఉంది అని చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్కి, ఎందుకు ఇలా చెప్పావు చూడు ఎలా ఏడేస్తుంది. అప్పటి నుంచి డిసైడ్ అయ్యాను, ఈవెన్ ఫర్ స్మాల్ థింగ్స్ నేను అబద్ధం చెప్పకూడదని.
మీ నాన్నమ్మ గారు హెడ్ మాస్టర్ అని చెప్పారు కదా! అయితే స్కూల్లో అప్పుడు మీ టీచర్లు మీకు స్పెషల్‌గా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళా? అమ్మో! హెడ్ మాస్టర్ గారి మనవరాలు అని చెప్పి.
తన government teacher head master.
మీ స్కూల్ కదా?
ఎవ్రీ వీక్ నేను వెళ్తాను.
మీ స్కూల్లో కదా?
నా స్కూల్లో కాదు, నా స్కూల్లో కాదు, ఎవ్రీ Week తన స్కూల్కి వెళ్తాను, Saturday Sunday.
ఆ! Okay. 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 Okay.
అక్కడ వెళ్ళి నేనే బోర్డులో రాస్తాను, 7th standard 8th standard.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కాపీ చేస్తే నా నాన్నమ్మ వచ్చినా కాపీ చేశారు అని చెప్తారు హెడ్ మాస్టర్ను.
హ్మ్. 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 హ్మ్.
తననే అలా చెప్తారు. నేను అన్నీ నోట్ చేస్తాను. ఒక నాటి అయిన కిడ్డే నేను.
అయితే చిన్నప్పుడు ఎక్కువ మనకి ఏమి ఉంటాయి అంటే, ఎక్కువ ఏం గుర్తుంటాయంటే మనకి, అదే 12th standard వరకైనా కానీ, 12th standard చెప్పారు కదా! మనకి తెలియకుండా కొంతమంది ఫ్రెండ్స్ మన మీద ఇన్‌ఫ్లూయెన్స్ చూపిస్తారు. నాకు నేను అబ్బాయిని, అమ్మాయి చూపించచ్చు, లేదంటే అబ్బాయి అబ్బాయి మీద చూపించచ్చు. ఇలా కొన్ని జరుగుతుంటాయి మన స్కూల్ డేస్‌లో. స్కూల్ డేస్‌లో ఎక్కువ జరుగుతాయి ఇవి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఫ్రెండ్‌షిప్ కన్నా స్కూల్ డేస్ ఫ్రెండ్‌షిప్ ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది. అట్లా మీకు అమ్మాయి గాని, అబ్బాయి ఇప్పుడు కూడా టచ్‌లో ఉన్నారా, ఎవరైనా ఉన్నారా?
లేవు సార్, అదే చెప్పాను, ఎవరూ లేవు.
ఎవరు లేరు. ఎవరు? స్కూల్ మేట్స్
అండ్ అది న్యాచురల్గా జరిగింది.
అదే స్కూల్ మేట్స్ ఎవరు లేరు ఇప్పుడు. టచ్‌లో లేరు ఎవరు.
ఎవరు లేవు. ఇప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టరు నా ఇప్పుడు ఫ్రెండ్ అయ్యాము, ఒక 6-7 మంత్స్గా వెళ్తుంది.
ఓకే. ఓకే. ఆ!
నాకు అసలు అది సోల్ కనెక్ట్ లాగా ఉంది.
నేను అదే నేను చెప్పా. ఆ! ఓకే.
నాకు ఏంటంటే సార్, ఇంకొకటి చెప్పాలంటే నాకు కొద్దిగా ఒక ఏంటి సంతోషం కోసం, టెంపరరీ సంతోషం కోసం ఆ పార్టీ చేయాలి, అటు ఇటు తిరగడానికి ఒక ఫ్రెండ్స్ రావాలి, స్పెండ్ చేయడానికి ఫ్రెండ్స్ రావాలి, అలాంటివి ఫ్రెండ్షిప్ నాకు వద్దు.
ఓకే.
అది అన్నీ నేనే ఇచ్చేస్తాను.
మీకు మీరే ఫ్రెండ్ అన్ని.
నేనే. బట్ నాకు కావాల్సినది మంచి, అదే ఈ క్వాలిటీస్ చూస్తాను, మంచిగా ఉన్న పర్సన్.
ఓకే. సరే. ఓకే.
నాకు ఇప్పుడు మీరు పని చేసినప్పుడు మీరు కూడా బాగా రావాలి, మిమ్మల్ని నన్ను చూడినప్పుడు నేను కూడా బాగా రావాలని నా నోషన్ ఉండాలి, ఆ ఇంటెన్షన్ ఉండాలి.
ఓకే.
బేసిక్గా మన లైఫ్కి డెఫినెట్గా సపోర్ట్ చేసి ఆ లిఫ్ట్ కూడా చేయొచ్చు.
ఓకే.
అలాంటివి ఫ్రెండ్షిప్ నేను ఎక్కువ ఎదురు చూస్తాను.
ఓకే.
సో ఇప్పుడు ఒకరు వచ్చారు, యా అలాగే.
ఓకే. మీరు హీరోయిన్ అయిపోయారు.
ఓకే
ఫస్ట్ ఫిల్మ్ చేశారు మీరు.
ఓకే
తర్వాత అదే చాలామంది చూసుంటారో చూడని తెలియ పక్క వదిలేసింది.
ఓకే
కబాలి అయితే చాలామంది మ్యాక్సిమం రీచ్ అయిపోయింది.
ఓకే.
నేను జస్ట్ కంపేర్ చేస్తున్నా అంతే.
అవును,
అలా చూసినప్పుడు మీ స్కూల్ మేట్స్ ఎవరు కూడా అరే ఈ అమ్మాయి మన ఫ్రెండ్, మన క్లాస్మేట్ అని చేస్తారా?
ఇన్స్టాగ్రామ్లో చేస్తారు.
అదే అడుగుతున్నా నేను.
అదే మా సాయి, మా ధన్సిక
నా పేరు పెట్టి నన్ను గుర్తుందా మీ ఫ్రెండు అని.
అదే నేను ఇందాక నుంచి అడుగుతుందంతా ఇదే.
కానీ టచ్ లేవు సార్. ఒక్కసారి మాట్లాడాను.
అంట.
ఒక టీచరు, జెనిఫర్ అని ఒక టీచరు, నేను చదివిన స్కూల్లో తన టీచర్ వచ్చారు.
ఓకే. ఓకే. ఓకే.
అఫ్కోర్స్ అక్కడ నుంచి నేను సినిమాలో వచ్చాను. మేము ఏదో ఒక పని చేస్తున్నాము. అడిగితే లేదు ఆ స్కూల్లో నేను టీచర్ లాగా పని చేస్తున్నాను, లేదు మీ ఫిలిమ్స్ అవి అన్నీ చూసాను, చాలా బాగుంది, చాయిసెస్ అవి అన్నీ చాలా బాగుంది, మంచిగా చెయ్యి అని చెప్పింది.
ఓకే.
అంతే.
ఓకే.
ఒకసారి మాట్లాడాను, కంటిన్యూస్గా మాట్లాడలేవు.
ఓకే. మీ ఫస్ట్ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ ఏంటి?
3.5 years sir. ఒకటా రెండా ఎక్స్పీరియన్స్ అది.
అదే
ఆ ఫిలిం చేస్తే ఏ ఫిలిం చేయొచ్చు. 6 months training first. Jana sir,
ఆర్ఎన్మై పేరన్మై
Peranmai Jananathan sir మీకు తెలుసు కదా, తను తన థాట్ ప్రాసెస్ అవి అన్నీ, ఇయర్కే ఈ అవి అన్నీ ఖచ్చితంగా చూస్తారు. తన ఇది ట్రక్కింగ్ లాగావే ఉంటుంది. ఆ ముందుకే వెళ్ళి యా అవును, లైఫ్ ఎక్స్పీరియన్స్ సార్ పేరాన్మై.
చూశాను, నేను మూవీ చూశాను. అంతా ఫారెస్ట్ ఇట్లా ఉండదు.
యాక్చువల్లీ నా మెచ్యూరిటీ అక్కడే పెరిగింది.
ఓకే.
ఫస్ట్ ఒక 5 గర్ల్స్, ఎక్కువ ఎక్కువ పర్సన్స్ ఉన్న టీమ్ అవి. నాకు తెలిసి ఒక 40-50 మెంబర్స్ ఉంటారు రోజు. షూట్ చేసిన క్లైమాటికల్ కండిషను, ప్రాక్టికల్గా నేను నేర్చుకున్నది ఫస్ట్ ఫిల్మ్ దాంట్లో. కష్టపడాలంటే ఎలా మనం పులిహార సులి స్టార్ట్ చేసినదే అలాగే. అఫ్కోర్స్ ఉండొచ్చు, బట్ అలాంటి ఒక 3.5 years ఉంటుంది నేను ఆలోచించితే ఆ ఏజ్కి పెద్దది, 16-17 ఇయర్స్కి పెద్దది.
ఓకే.
దానివల్ల నాకు కొద్దిగా కాన్ఫిడెన్స్ వచ్చింది. సో బట్ ఇన్బిల్ట్గా ఎప్పుడు నాకున్నది ఏదో ఒక కన్విక్షన్ ఉంటుందే ఉంది సార్.
మీరు ఫస్ట్ హీరోయిన్ అవుదాం అనుకున్నప్పుడు మీకు వెంటనే ఛాన్స్ వచ్చిందా, లేదంటే మీరు ఇంకా ఆఫీసులు తిరగడం అన్నీ చేశారా?
నేను ట్రేడ్ సెంటర్ అని సినిమా ఎగ్జిబిషన్ వెళ్ళాను సార్. నా అంకుల్ ఫ్యామిలీ అందరూ కలిపి వెళ్ళాము.
ఓకే. ఓకే.
అక్కడ జననాథన్ సార్ చూసారు. అప్పుడు నేను 11th standard.
నువ్వు ట్రై చేయలేదు?
ఆ ముందుకు ట్రై చేశాను.
ఓకే.
సినిమాలో కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్ కూడా చేశాను, ఎవరికి తెలీదు.
Okay. ఓకే.
దాని తర్వాత సీరియస్గా తీసుకోలేదు.
Okay. Okay.
Okay ఏదో తీసుకువెళ్తున్నారు, నటిస్తున్నాను అని. బట్ తను చూసి నన్ను పిలిచారు, ఆడిషన్ చేయాలి, తన బాగున్నారు. అప్పుడు కార్గో ప్యాంటు అవి అన్నీ పెట్టుకుని తన అలాగే అమ్మాయి ఆలోచించారు, తను కూడా ఒక రకంగా ఆలోచించారు, ఒక టామ్ బాయ్స్ లాగా చూశారు.
ఓకే.
ఆడిషన్ చేశారు, ఓకే అని చెప్పారు. ఓకే నా నటించారా, ఇంట్రెస్ట్ ఉంది, తన చేస్తారు అని. అప్పుడే స్టార్ట్ అయింది సార్.
కబాలీ సినిమాలో the best shot ఏంటి మీకు నచ్చింది మీకు, అంటే మీ క్యారెక్టర్ పరంగా?
తను అమ్మ ఉన్నారు చెప్పినప్పుడు, అమ్మ చనిపోలేదు చెప్పినప్పుడు తన బయట వచ్చి ఆ లాన్ మీద, ఇప్పుడు కూడా గూస్ వస్తుంది, ఆ లాన్ మీద పడిపోతారు. నేను అది చూసి అక్కడ నుంచి పరిగెత్తుకుని వచ్చి, పా ఏమైంది నానా, ఏమైంది నానా అని అలా కట్టుకున్నాను. ఏం లేదు మా, మనం ఫ్లై చేయాలి అని అంటారు.
అంటాడు.
ఏంటి ఫ్లై చేయాలి, ఎలా మీకు తెలీదా ఎలా ఫ్లై చేయాలని, నేను నేర్పిస్తాను అని. ఆ ఒక్క షాట్ సార్ అది నాకు నచ్చిన పాయింట్.
నేను ఎందుకు క్లాప్స్ కొట్టానంటే కబాలీ సినిమా అనేది నా రజనీకాంత్ మూవీస్లో నాకు బాగా నచ్చిన మూవీ అది. ఎందుకంటే యాక్షన్తో పాటు that family sentiment, ఒక వైఫ్ కోసం ఒక హస్బెండ్ పడే తపన అది. అందుకే ఆ షార్ట్ చెప్పుకొని నాకు నిజంగా నచ్చిన షాట్ అదే. అందుకే క్లాప్స్ కొట్టాను నేను.
నాకు చాలా నచ్చిన సీన్ పర్సనల్గా, చాలా అందరికీ అప్ప అని ఆ గన్ను పెట్టడం అది చాలా కనెక్ట్ అయ్యారు.
గన్ వేస్తా.
కానీ ఇవి నాకు చాలా కనెక్ట్ అయిన సీను డెఫినెట్గా. ఒకే షాట్, నో కట్ షాట్స్ ఏమి ఉండదు. ఒక జిమ్మీ ఉంటుంది, లాంగ్లో ఒక షాట్ ఉంటుంది, సింగిల్ షాటు.
అవును, సింగిల్ షాట్, సింగిల్ షాట్.
సో చాలా న్యాచురల్గా చేసాము అవి. ఆ ఎనర్జీ సార్ అనా రజనీ సార్కి అది ఉంది సార్. ఒక సీన్ హోల్డ్ చేయని విధం స్టార్ట్ నుంచి ఎండ్ దాకా ఆ వేరియేషన్ ఉంటుంది. ఆ హైప్, లో హైప్, ఎక్కువ హైపే ఉంటుంది. You know frequency, ఆ ఫ్రీక్వెన్సీ మెయింటైన్ చేస్తూనే ఉంటారు ప్రతి సీన్లో. సో అందుకే ఆ ఫ్రీక్వెన్సీ జనాలు చూసినప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ అలాగే ఉంది. సెట్లో కూడా ఆ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఫీల్ అవ్వాలి ఖచ్చితంగా.
నేను ఆయన గురించి ఒక విషయం విన్నా నేను. అంటే ఒక కెమెరామ్యాన్ చెప్పారు నాకు, ఆయన సాంగ్ షూట్ అది. ఆ కెమెరామ్యాన్ వచ్చి ఏదో సజెషన్ ఇచ్చాడంట. ఇస్తే ఆయన మామూలుగా అన్నీ యాక్సెప్ట్ చేస్తాడు కదా, చిరాకులో ఉన్నాడు మూడు. అయిపోయిన తర్వాత కచ్చా షూటింగ్ అయిపోయింది. నైటు తన హోటల్కి వెళ్ళి తను ఇప్పుడు చెప్పు ఏంటని అంటే, సార్ మీరు అంత కసురుకున్నారు నన్ను, చిరాకు పడ్డారు నా మీద, ఎందుకంటే అది మొదలే డ్యాన్స్ సాంగ్, అది దాంట్లో చిన్న మూమెంట్ ఉంటాయి కదా, నాకు డ్యాన్స్ రాదు, నా ఫోకస్ అంతా ఆ డాన్స్ మాస్టర్ ఏం చూపిస్తున్నాడు అది అక్కడే ఉంటుంది. అంటే అంత కంప్లీట్ ఆయన ఒప్పుకున్నాడు. ఆయన నాకు డ్యాన్స్ రాదు కదా, నాకు రాని పని నేను నేర్చుకుంటూ ఉంటే ఇప్పుడు కూడా, అంటే స్టార్ అయిపోతుంది కూడా అలా చెప్పారు ఆయన. అట్లా మీకు ఏం అబ్జర్వ్ చేస్తారు ఆయనలో?
చదువుతారు సార్ ఇప్పుడు కూడా. మీరు ఏదైనా కొత్తదిగా నాకు తెలుసు అని రాదు తన వర్డ్, నేర్చుకుంటే ఉంటారు.
ఇంకా నేర్చుకుంటూనే ఉంటారు.
రెడీ టు లెర్న్ ఆ యాటిట్యూడ్ ఉంది, అది ఉండాలి అందరికీ.
ఓకే.
అది ఉంటే ఎక్కడ దాటి వెళ్తాం.
మీ దృష్టిలో ప్రేమ మీద అభిప్రాయం ఏంటి? మీ మీద మీకు లవ్ పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
సోల్ కనెక్షన్ అవి అవి చెప్తారు, నేను నమ్ముతాను అది. యాక్చువల్గా అది జరగాలంటే కరెక్ట్గా ఒకరు మీట్ చేయాలి.
ఒకసారి జరిగింది, అది పట్టుకోలేదు. But after that fall in love అన్నది ఇంకా జరగలేవు. దానికి ఆపర్చునిటీ నేను ఇవ్వలేదు, ఎందుకంటే పని మీద మొత్తం ఫోకస్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఆ కనెక్ట్ ఉండాలి సార్, కనెక్ట్ ఉండాలి.
ఓకే.
అండర్స్టాండింగ్ అన్నది బేసిక్ లెవెల్. అది నేను అందంగా ఉంటే అందరికీ 3-4 ఫేసెస్ ఉంటుంది. మనం ఇప్పుడు ఒకటి ఫేస్లో ఉంటాము, ఇంట్లో ఒక ఫేస్లో ఉంటాము, అలోన్గా ఉన్నప్పుడు ఇంకో. సో అన్ని ఫేస్ బ్యాలెన్స్ చేయాలా, ఒక అబ్బాయి కావాలి. If I have to correctly say, సహించుకోవాలి నన్ను.
మిమ్మల్ని భరించాలి.
యా, that quality ఉండాలి, నాకు కూడా ఉండాలి. నాకు వచ్చిన అబ్బాయి ఎలా ఖచ్చితంగా ఉంటారు, బ్యాడ్ సైడ్ ఉంటుంది, గుడ్ సైడ్ ఉంటుంది. ఆ సహించుకున్న క్వాలిటీ మన దగ్గర ఉండాలి. లవ్ డెఫినెట్గా ఒక టైం దాటి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఆ క్వాలిటీస్ ఉంటేనే వెళ్తుంది లైఫ్, నా నమ్మకం అది.
మీకు కోపం వస్తే మంచిదిలేండి, ఎందుకంటే ఎక్కడ లవ్ ఉంటుందో అక్కడ కోపం వస్తుంది.
యా,
కోపం రాకపోతే మీకు లవ్ లెటర్ లెక్క.
అది ఒక పాయింట్.
ఎందుకంటే అంటే నేను చెప్తున్నా మీకు భరించాలని చెప్పారు కదా మీరు.
ఇది నా ఎక్స్పీరియన్స్, బట్ మిగతా వానికి ఖచ్చితంగా మారుతుంది తన తన ఎక్స్పీరియన్స్తో.
సరే,
ఇంకా డీప్గా వెళ్ళలేదు సార్ అక్కడ ఆ టాపిక్లో.
ఓకే ఓకే. అవునా?
<laughs> సో
అంటే మిమ్మల్ని భరించేవాడు కావాలి మీకు,
నేను సినిమాలో చూస్తాను సార్, ఎలా కనెక్ట్ కావాలంటే, ఇప్పుడు కాదు, ఒక 20 years ముందుకు సినిమాలో హస్బెండ్కి ఏదైనా అయితే వైఫ్ కూడా అవుతుంది, వైఫ్కి ఏదైనా అయితే కూడా హస్బెండ్గా అవుతుంది. ఆ కనెక్ట్ రావాలి.
అట్లా కావాలి.
తన చనిపోతే తన కూడా చనిపోతారు. కొన్ని ఫిలిమ్స్లో ఉంటుంది, చూస్తారు.
ఓకే ఓకే. అవునవునవును అవును.
అది నమ్ముతాను నేను, క్రేజీగా నమ్ముతాను.
ఓకే ఓకే.
అలాంటివి కనెక్ట్ ఉన్న వాళ్ళు దేవుడు ఇస్తారు, అది చూడాలి.
మీకు నచ్చిన బెస్ట్ లవ్ స్టోరీ మూవీస్లో ఏది బెస్ట్ నీకు బాగా నచ్చింది?
బాగా నచ్చినది ఎప్పుడు అలైపాయదే చెప్తాను.
అలప్ప ఇది సఖి, మణిరత్నం మూవీ,
అదే అదే మణిరత్నం సార్ ఫిలిం. అది ఒక పాష్గా ఉన్న ఫిలిము.
మాధవన్, సఖి, తెలుగులో సఖి
పాష్గా ఉన్న ఫిలిము. కానీ నేను చేసిన సోలో నాకు చాలా నచ్చిన ఫిలిం సార్.
Solo film,
దాంట్లో ఉన్న లవ్ అన్నిటికీ దాటి ఒక అండర్స్టాండింగ్. అది Malayalam, తమిళ్లో కూడా చేసాము, 2 లాంగ్వేజ్లు చేసాము sir.
అది Malayalam movie. Okay okay okay
I think ఆ ప్యూరిటీ ఆఫ్ లవ్ ఆ క్యారెక్టర్లో కనిపిస్తుంది.
okay
Even she can't see. అందుకే ఆ స్క్రిప్ట్ నాకు చాలా నచ్చింది. వచ్చినది 4th script, anthology అది, 4 స్టోరీస్ ఉన్నాయి.
okay okay.
First వచ్చినది 4th script. నేను అది వద్దని చెప్పాను, దాంట్లో స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ, వద్దని చెప్పాను. మళ్ళీ వెంటనే ఇది నాకు డెఫినెట్గా లవ్ అంటే అది ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు.
ఓకే.
అలాంటివి అండర్స్టాండింగ్ చెప్తున్నాను.
Okay.
Again I'm coming to understanding.
సరే, ఇప్పుడు దక్షిణకు వద్దాం. ఆ డైరెక్టర్ ఎవరో వస్తున్నారు, తులసిరామ్ అంటే ఆయన పేరు, తెలుగు నుంచి వస్తున్నారు, మీకు కథ చెప్దామని చెప్పి మీ మా అంకుల్ గారు చెప్పుంటారు, ఎవరో చెప్పుంటారు. అప్పుడు మీ ఫీలింగ్ ఏంటండి?
నేను డైరెక్టర్ అంటే పేరు అవి అని even I don't ask which film they have worked.
Okay.
కథ పెట్టుకుని వస్తున్నారని చెప్తే వింటాను సార్.
ఓకే.
ఆ ఎఫర్ట్కి వింటాను.
ఓకే.
తన దగ్గర ప్రొడ్యూసర్ ఉందా లేదా అవి అన్నీ నేను అడగను ఫస్ట్.
ఓకే.
డైరెక్టర్ ఉన్నారు, కథ చెప్పాలని చెప్తున్నారు, ఓకే టుమారో వచ్చేయని చెప్తాను.
ఓకే.
అలాగే అడుగుతాను.
Good.
మిమ్మల్ని కూడా అలాగే అడిగాను. తర్వాత చెప్పారు మీరు ఇలా ఇలా చేసావరని.
Okay.
నా Expectation ఏమీ ఉండదు.
Okay. గుడ్ క్వాలిటీ అండి.
ఆ క్రియేటర్ అనేది కొద్దిగా రెస్పెక్ట్ చేస్తాను, ఎంత కష్టంతో వస్తున్నారో తెలీదు. సో దానివల్ల నేను ఎప్పుడూ అలాంటి మైండ్ సెట్టే. నేను కూడా అప్పుడప్పుడు తిడతాను. <laughs> నా I mean నాకు ఉన్న పర్సన్, హెల్ప్ చేసిన పర్సన్ దగ్గర చెప్తాను, తన వేరేలాగా మాట్లాడితే, లేదు ప్రొడ్యూసర్ ఉంటేనే చేస్తారు, నేను చెప్తాను అలా చెప్పకండి, తన క్రియేటర్తో రాసి నా చేస్తే బాగుంటుంది అని ఒక నోషన్ కూడా వస్తున్నారు, అది రెస్పెక్ట్ చేయాలి, నేను వింటాను అని ఒక 3 hours చెప్తారు, నేను వింటాను.
ఇప్పుడు దక్షిణ కథ వినగానే ఫస్ట్ మీకు ఏమనిపించింది?
ఎక్కువ పని ఉంది ఒకటి, నేను మీ దగ్గర కూడా చెప్పాను అది, ఎక్కువ పని ఉంది సార్, ఓకే రైట్. ఒక అర్జున్ రెడ్డి లాగా ఫ్లేవర్ చూపిస్తున్నారు, ఓకే.
ఓకే.
ఎక్కువ మందు, ఎక్కువ సిగరెట్ తాగాలి, ఓకే అని చెప్పలేదు, కానీ నాకు తెలుసు అది ఎలా చేస్తారని.
సిగరెట్.
సో ఇదే త్రీ పాయింట్స్ వచ్చింది నాకు నిజంగా చెప్తే.
ఓకే.
అండ్ మంగళ క్లైమాక్స్ చూసిన తర్వాత మీరు ఎలా తీస్తారని అక్కడ ఆఫ్ అయ్యాను నేను.
ఓకే.
పోయి ఏంటిది అంత ఒక ఆ శివోగం అని సాంగ్, అది క్రౌడ్ పెట్టుకుని, అది ఇప్పుడు చూస్తే కూడా అది ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అవి అవి ఉంటే కూడా మీరు న్యాచురల్గా చేశారు అవి అన్నీ, దాంట్లో ఆ పవర్ అవి అన్నీ ఉన్నాయి చూసినప్పుడు.
ఓకే.
అది అది వచ్చే బ్లెస్సింగే అంతే. అది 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 చూసిన తర్వాత అంతే, మీరు ఎలా చేశారని నాకు.
ఫస్ట్ టైం కోపం వచ్చింది తెలుసా నీ మీద? ఫస్ట్ టైం కోపం వచ్చింది నాకు. అంటే మనం అంతా షూటింగ్ అంతా అయిపోయింది, ఆల్మోస్ట్ లాస్ట్ దగ్గరకు వచ్చాము. చాలా చాలా కోపం వచ్చింది తెలుసా నాకు.
ఓకే,
మిమ్మల్ని తిట్టేవాడు నేను.
తిట్టారా నాన్న? నాకు ఒక్కసారి అది వినపడలేదు. ఎప్పుడు ఎప్పుడు తిట్టారు?
అసలు చెప్పండి, గుర్తు కూడా రాలేదు.
ఆ తిట్టు పేరు చెప్పనా? తిట్టు పేరు, తిట్టిన తిట్టు పేరు చెప్పనా?
నా ముందుగా నా బయట.
నీ ముందే పావి అన్న.
అది ఆ సైకో సైకో పావిని చెప్తారు రోజు.
ఎందుకన్నానంటే ఆ రోజు సెట్లో మనం ఫైట్ షూట్ చేస్తున్నాం.
అవును.
చేస్తుంటే నువ్వు సిగరెట్ ఇలా వేసావు నోట్లోకి.
అవును.
ఆ విషయం నాకు తెలియదు, అట్లా ఆ టాలెంట్ నీకు ఉందో తెలియదు నాకు. ఫస్ట్ నాకు తెలుసుంటే నేను ఇంకా
ప్రతి సీన్లో పెడతారు.
అది నాకు ఆ క్యారెక్టర్కి ఇంకా ఎలివేషన్ బాగా పెరిగేది. అందుకు కోపం వచ్చింది మీద నాకు.
అయ్యయ్యో! కానీ దాంట్లో సీక్రెట్ ఏంటంటే వేరే ఒక ఫిలింలో అది కంటిన్యూటీ.
Okay okay
దానికోసం ప్రాక్టీస్ చేశాను.
ఓకే
అన్ని ఫిలింలో చేస్తే బాగుండదు కదా.
okay okay.
అవును, ఆ స్టైల్లో ఎక్కడ పెడితే తప్పు. యా,
ఆహా! అంటే ఆ ఫిల్మ్ని కాపాడడానికి అది చేసావు అనమాట.
ఆ ఫైట్కి కావాల్సింది. సో చేశాను, ఒక్కసారి చేశాను.
ఓకే. ఓకే.
ఒక్కసారి అంటే చాలు. అది మంచిదే.
ఇప్పుడు సొసైటీలో అంటే ఒక ప్లేస్ అంటే ఢిల్లీ, కలకత్తా అని కాదు, అంటే తెలియని ఊర్లు కూడా చాలా ఉన్నాయి. అంటే ఈ తెలిసిన ఊర్లు కాబట్టి జరుగుతున్నాయి కాబట్టి అన్ని మీడియా ఉంది కాబట్టి తెలుస్తున్నాయి మనకి. పక్క మారుమూల పల్లెటూరులో కూడా జరుగుతున్నాయి. కొన్ని బయటికి రావు, కొన్ని బయటకు వచ్చినాయి ఫోకస్ అవుతున్నాయి మీడియా ముందు. ఇలాంటి విషయాల పట్ల, అమ్మాయిల మీద జరుగుతున్న వీటి పట్ల మీ రియాక్షన్ ఏంటి?
రియాక్షన్ చేసి ఏం జరుగుతుంది సార్? మనం మాట్లాడుతూనే ఉన్నాము. మీడియా ఒక్కొక్క సిచ్యువేషన్ ఫోకస్ అవుతున్నాము. ఒక విషయం బయట జరుగుతుంది, మన ఇంటి పక్కన జరుగుతుంది, మన స్ట్రీట్లో జరుగుతుంది. మనం మాట్లాడి మాట్లాడి ఏం జరుగుతుంది అసలు నాకు తెలియట్లే. అది కోపం కూడా ఉంది. దీనికి సొల్యూషన్ రావాలి అని చెప్తున్నాము. దానికి కూడా ఏమి ఇంతవరకు ఒక సొల్యూషన్ రాలే, మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. సో దీని గురించి నేనేం మాట్లాడాలి?
హ్మ్.
ఏదైనా సొల్యూషన్ ఉంటే మాట్లాడాలి, సొల్యూషన్ లేకపోతే it's is very sad and disheartening. మన జనాలు, నాకు మాత్రం కాదు, మేల్కైనా ఫీమేల్కైనా అందరూ డిస్టర్బ్ అవుతున్నాము. కొన్ని మేల్ కూడా జరుగుతుంది ఇలాగే, అది కూడా మాట్లాడవచ్చు.
అవును.
చాలా సఫర్ రికార్డ్ ఉంది,
ఓకే.
దానివల్ల సూసైడ్ చేస్తున్నారు మేల్. సో ఇది అని నిజంగా ఇంకా సొల్యూషన్ రావాలి సార్, అంతే. అది గవర్నమెంట్ తీయాలి, గవర్నమెంటే ఆ సొల్యూషన్ తీసుకురావాలి. తన తన చేతిలే ఉంది. అంటే నా సైడ్ల నుంచి ఆడపిల్లలు స్ట్రాంగ్ అవ్వాలి అంతే. సొసైటీ ఇలా ఉంది, నేను నా క్లాస్లో సార్, నేను నేర్చుకున్న class silambam, martial arts, kalari ఇవన్నీ, జిమ్నాస్టిక్ అవి నేర్చుకుంటున్నాను. నేను వెళ్ళి వెళ్ళి చెప్పి, నేను నా మాస్టర్ వెళ్ళి వెళ్ళి చెప్పి ఒక 200 గర్ల్స్ ఇప్పుడు వచ్చి నేర్చుకుంటున్నారు.
ఓకే.
తనకి ధైర్యం మాత్రం కాదు, ఒక will power కూడా వస్తుంది అది చేసినప్పుడు. ఏ ఏ కళ అయినా మీరు సిలంబం చెయ్యండి, కలరీ చేయండి, కరాతే చేయండి, ఏదైనా ఒక్కటి ఫిజికల్ యాక్టివిటీలో మీరు జాయిన్ చేసి మనమే స్ట్రాంగ్ అవ్వాలి అంతే.
ఓకే.
మనమే మనమే కాపాడుకోవాలి, వేరే ఎవరు లేవు.
గవర్నమెంట్ నుంచి ఎలా చేస్తే బాగుంటుంది అంటారు మీరు?
సార్ ఫియర్ క్రియేట్ చేయాలి సార్. ఫియర్ అనేది మనుషులకు ఫియర్ క్రియేట్ చేస్తే టచ్ చేయడానికి భయపడతారు. ఇప్పుడు కంపేర్ చేస్తున్నాను అనుకోరండి, కొన్ని కంట్రీస్లో చేస్తున్నారు, అక్కడ క్రైము ఇవి అన్నీ తగ్గింది. So why can't we do that here
Okay.
అనేది నాకు మాత్రం కాదు, అన్నిటికీ ఉన్న క్వశ్చన్.
మీరు బాగా అంటే నా గురించి మీ గురించి తెలుసు నాకు, ఏది చెప్పినా టకటక చేస్తారు మీరు. ఎస్ అంటారు, నో అని చెప్పరు మీరు. అది నేను బాగా గమనించా.
ట్రై చేస్తాను అంతే.
ఎస్ అంటే అదే ట్రై చేస్తావు, ఇది నేను చేయను సార్, ఇట్లా చేయలేను సార్ అనవు.
అదే.
నేను ఫస్ట్ ఒక సీన్ గురించి చెప్పా, బాత్రూంలో ఇట్లా సీన్ ప్లాన్ చేస్తున్నాను, ఇట్లా టబ్ దగ్గర ఇలా ఉంటారని చెప్పా. మీరు నో చెప్పలే. నాకు ఫస్ట్ డౌట్ ఉండింది నో చెప్తారేమో అని. అట్లనే చేశారు. ఓకే, ఎక్కడ నో చెప్పలేదు. The best scene మీకు నచ్చిన సీను దక్షిణాలో అంటే మీ యాజ్ ఆర్టిస్ట్గా అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, యాజ్ ఆర్టిస్ట్
ఎందుకంటే ఎమోషనల్గా కొద్దిగా వెళ్తున్నాను, కొద్దిగా అది చెప్పొచ్చు. ఆ ట్రాన్సిషన్ సీన్ ఉంది కదా, డిసైడ్ చేస్తుంది ఈ అమ్మాయి, దీని తర్వాత నేను ఫీల్ అవను, నేను నన్ను మార్చుకున్నాను అని ఒక డెసిషన్ తీసుకుంటుంది. అది నేను చాలా అడ్మైర్ చేశాను. అది దాంట్లో అది ఎంపవరింగ్ ఉంది. ప్రతి అమ్మాయి ఓకే ఇది చెప్తే కథ రివీల్ అవుతుంది.
ఓకే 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 వదిలేండి.
సో అది ఇప్పుడు చెప్పను, మేబీ ఫిలిం చూసిన వాళ్ళకి డెఫినెట్గా అది కనపడుతుంది.
ఓకే, ఫుల్ ఫిల్మ్ చూశాక దక్షిణ మీరు చెన్నైలో చూశారు, అది నేను రాలేకపోయాను నేను.
నేను కూడా వచ్చింటే నేను అనుకున్నా కలిసి చూస్తే బాగుండు అని. అంటే నేను అప్పుడు ఫిలిం చూడండి, మీ రియాక్షన్ చూస్తుంటా, ఏం నచ్చింది ఏం నచ్చింది అనేది. ఏ డైరెక్టర్గా బాగుండే కుదరలేదు.
అవును,
టోటల్ ఫిల్మ్ అయిపోయిన తర్వాత మీకు ఏమనిపించింది మీకు?
మంచిగా బాగా చేశారు.
ఇప్పుడంట పావి. Good,
I'm a very selfish brat sir.
Okay,
దాంట్లో ఆహా సూపర్గా చేశాను నేను.
సూపర్.
మీరు హెల్ప్తో నన్ను ఒక విధంగా చూపించారు.
అది ఓకే.
అండ్ నాకు ఆ ఎమోషనల్ ట్రావెల్ అవన్నీ చెప్పి నన్ను ఒక రకంగా పర్ఫామ్ చేశారు. చేసి నాకు ఇష్టం దక్షిణ నేనే.
ఇది నాకు ఇష్టం ఇలా చెప్పడం. అంటే నేను స్క్రిప్ట్ చెప్పినప్పుడు ఏమి చెప్పానో, కథ వినేటప్పుడు వేరే ఉంటుంది కదా, తీసిన తర్వాత వేరే ఉంటుంది. నేను చెప్పింది తీసానా?
నేను ఇంతవరకు ఇలాంటివి ఎక్స్ప్రెషన్ కొత్త కొత్త నేను కొత్తగా ఉన్నాను.
ఓకే.
ఒక్కొక్క ఫిలింలో కొత్తగా చేయాలని నాకు మైండ్ ఉంటుంది. ఓకే, ఈ ఫిలింలో నేను కొత్తగా ఉన్నాను, కొత్తగా ఏమో చేసాము, ఈ ఫిలిమే కొత్త అటెంప్ట్గా ఉంది అనేది మా మైండ్లో వచ్చినది.
చెప్పిన దానికన్నా బాగా తీసాడా డైరెక్టరు?
ఖచ్చితంగా బాగా తీశారు. యా, నన్ను బాగా డైరెక్ట్ చేశారు.
బాగా తీసారా? ఓకే.
మీకు నిజమే చెప్తాను సార్.
నువ్వు నిజం చెప్తే తెలుసు నాకు.
యా,
అంటే నాకు అర్థమైపోద్ది ఫస్ట్ ఒక మనిషి మాట్లాడుతున్నాడంటే ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాడా ఇక్కడి నుంచి మాట్లాడుతున్నా తెలిసిపోద్ది మనకి. అది ఎవరికైనా తెలిసిపోద్ది అది. దాంట్లో నువ్వైతే
రాదు, అది కష్టం. అది ఇక్కడ నుంచి ప్రతి సిచ్యువేషన్లో అది మాత్రం చేస్తాను, ఎందుకంటే టు కాపాడుకోవడానికి most of the time.
నువ్వు బాగుందంటే బాగుందంట, బాగుందంటే బాగుందని చెప్తావు.
Yeah,
నాకు తెలుసు కదా, నేను వర్క్ చేస్తా కాబట్టి.
అవును, మీరు కూడా అలాగే, మీరు కూడా ఏంటి ఇక్కడ ఏం వస్తుందో ఇక్కడ మాట్లాడతారు అంతే.
బాగుందంటే బాగుందంట.
అందుకే మీరు చెప్పారు కదా మన ఫ్యామిలీ అని చెప్పారు కదా, అది దాంట్లో మాత్రం కాదు, దీంట్లో కూడానే.
అవునా?
మీకు ఏమి కనిపించిందో మీరు చేస్తారు, ఎప్పుడు చేస్తారో అప్పుడే చేస్తారు. So yeah.